ఆరోగ్యాభిలాషులారా, శుభోదయం. మరి మన పిల్లలకు మన అందరికీ ఇష్టమైంది బెడ్ కాఫీ. అటువంటి బెడ్ కాఫీ డబ్బులు పెట్టుకోనక్క లేకుండా రోజు 2 రూపాయలు ప్యాకెట్, నెలకి ఒక్కళ్ళకి 60 రూపాయలు అవుతుంది. ఎంతమంది ఉంటే అన్ని 60. అలా కాకుండా మన గుమ్మాల్లో ఉంటుంది తుత్తురు బెండ గింజలు, అతిబల, మహాబల, దువ్వెనకాయల చెట్టు అంటాం. గుండ్రంగా ఉంటుంది చక్కగా కాయలు, ఇలా ఇలా దూకుంటారు పిల్లలు చిన్నప్పుడు ఆడుకుంటారు. వాటి యొక్క కాయలు తెచ్చుకుని బాగా ఎండబెట్టి ఆ గింజలను సేకరించుకుని శుభ్రం చేసి దానిని ఒక ఇనుప బాండిలో కానీ కుండ మూకుట్లో కానీ వేసి సన్నని మంటపై ఒక 20 నిమిషాల పాటు దోరగా వేపాలి. మన ఇల్లంతా కూడా సువాసన వచ్చేస్తుంది వేగిపోతే. అప్పుడు వాటిని కిందకు దింపి చల్లారనిచ్చి పొడి చేసుకుని ప్రతిరోజు ఉదయాన్నే తాటి బెల్లంలో కానీ పటికి బెల్లం పొడిని కానీ ఆవు పాలలో వేసుకుని ఒక స్పూను పౌడర్ వేస్తే మన పిల్లలు శక్తిశాలులుగా, ధీశాలులుగా, బుద్ధిమంతులుగా తయారవుతారు. ఎందరో మహానుభావులు వారందరూ కూడా ప్రకృతి నుంచి వచ్చింది తీసుకుని ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారు. మనం కూడా ప్రకృతి సిద్ధంగా లభించేటువంటి ఆయుర్వేద కాఫీ మహాభాగ్యం. నమస్తే.